నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ ERTIGA 1.5 డీజిల్ ఇంజన్ సార్. ఇది 2019 12 నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2020 రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 1,14,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. రీడింగ్ ఒకటి డౌట్ ఉంది. డీజిల్ ఇంజన్ సార్. 2026 వరకు కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఒకటో నెల వరకు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండి ఎక్కడ ఏం డెంటింగ్ పెయింటింగ్ లేదు, టోటల్ ఒరిజినల్ పెయింటింగ్ ఉంది సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 90% వరకు ఉంటాయి. టోటల్ బండి మొత్తం ఒరిజినలే ఉంది. 1,13,692 ఉంది సార్. ఇది ఒకటి రీడింగ్ ఒకటి డౌట్ ఉంది. బండి మాత్రం ఎక్సలెంట్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికలే సార్. ఫస్ట్ నుంచి కూడా ఒకళ్ళ చేతిలో నడిచిన వెహికలే ఇది. వాళ్ళు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఎక్కడ చిన్న పెయింట్ కూడా పడలేదు sir. Bumper to bumper original ఉంది. చిన్న చిన్న గీతాలు తప్ప మేజర్గా అయితే ఏం డ్యామేజ్ కూడా లేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ప్రతి గ్లాస్ కూడా ఏదైతే షోరూమ్ నుంచే గ్లాస్ ఉందో అదే గ్లాస్ ఉంది సార్. ఏ పీస్కు చిన్న డ్యామేజ్ కూడా లేదు, ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు, పెయింట్ కూడా పడలేదు. రివర్స్ కెమెరా కూడా ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్నీ కూడా దాదాపు 50% ఉంది. రివర్స్ కెమెరా ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2019 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2020 రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. డీజిల్ బండి దాదాపు లీటర్కి అయితే 20+ మైలేజ్ ఇస్తుంది. 1.5 engine sir, 7 gear box వస్తుంది. ప్రతి గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది. 100% ఉన్నాయి సార్ దాదాపు టైర్లు అయితే నాలుగు నాలుగు. ఈ ఒక్క చిన్న డ్యామేజ్ అవుతుంది సార్, మీరు దగ్గరకు వచ్చి చూస్తేనే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ డోర్కు చిన్న డ్యామేజ్, అది కస్టమర్ అయితే చేపియలేదు, అట్లనే ఉన్నది. ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది సార్. అది కూడా మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా మీకు అది పనికి వస్తుంది. మారుతీ ERTIGA 1.5 డీజిల్ ఇంజన్ సార్. ఇది 19 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2020 రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇది ఇట్లా కామన్గా మనం ప్రెస్ చేస్తే ఇట్లా లోపలికి అయింది సార్. ఇక్కడ డ్యామేజ్ ఏం కాలేదు, మీకు చూస్తే కూడా కనబడుతుంది. కావాలంటే మనం డైరెక్ట్ తీసిమంటే తీసిస్తాను నేను. ఆ డ్యామేజ్ కాదు, జస్ట్ ఇట్లా అంటే వెళ్తుంది. ఇది ఒక్కటి సొట్టా ఇట్లా అంటే వెళ్తుంది సార్, అది డ్యామేజ్ కాదు. మామూలుగా మనం చేతితో ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళింది, ఇబ్బంది ఏం లేదు. బండికి సంబంధించిన ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఒక రీడింగ్ ఒకటి మాత్రం ట్యాంపరింగ్ అయింది సార్. బండి మొత్తం ఒరిజినలే ఉంది, ఇక బానట్ కూడా ఒరిజినల్ ఉంది. 2019 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2020 రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్, 1.5 డీజిల్ ఇంజన్ sir ఇది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, బండి ఎక్కడ పెయింట్ కాలేదు. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, టోటల్ జెన్యున్ ఉంది సార్ ఇది. బండి పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, అలాయ్ వీల్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బండికి నాలుగు నాలుగు టైర్లు కూడా 90% వరకు ఉన్నాయి సార్. స్టెప్నీ మాత్రం 50% ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 11,25,000 రూపాయలు చెప్తున్నాడు సార్ ఇది. మారుతీ ERTIGA type 3 డీజిల్ engine 1.5 డీజిల్ engine sir ఇది. 11,25,000 కస్టమర్ ప్రైస్ ఉంది. టోటల్ జెన్యున్ ఉంది సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి, లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్ ఉన్నారు సార్, కాల్ చేయండి. Thank you.